Hello everyone, this is Shweta Surya Kumari. Welcome to Surya Journal. Vamsi Krishna Yaduvamshi Krishna, Vamsi Krishna Yaduvamshi Krishna, గోపవనిత హృదయ సరసి రాజహంస కృష్ణ కృష్ణ, వంశీ కృష్ణ యదువంశీ కృష్ణ, వంశీ కృష్ణ యదువంశీ కృష్ణ. సి నారాయణ రెడ్డి రచించిన ఈ గీతం బాలు శైలజ బృందం ఆలపించారు. ఈ గీతం గుర్తుందా? తెలుగు చిత్రసీమ గర్వించదగిన ఉత్తమ చిత్రం వంశవృక్షం చిత్రంలోనిది. సమాజ కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు ఆ దేశపు ఔన్నత్యాన్ని చాటి చెబుతాయి. ముఖ్యంగా భారతీయ జీవన విధానంలో కుటుంబ వ్యవస్థ అత్యంత ప్రతిష్టాత్మకమైంది. పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలను అనుసరిస్తూ తర్వాత తరాలు ముందుకు సాగుతాయి. అలా ఏర్పడిందే తరతరాల వంశీకుల చరిత్ర. వారిని కుటుంబ పెద్దలుగా, దైవాంశ సంభూతులుగా కొలుస్తూ అగ్రతాంబూలం ఇస్తారు. ఇంట్లో జరిగే వివాహాలు, ఇతర శుభకార్యాల్లోనూ ముందు తరాలకు చెందిన వంశీకుల చరిత్రను, వారు నడిచిన విధానాన్ని చర్చించుకుంటారు. వంశ చరిత్రకు, పూర్వీకులకు అంతటి ప్రాధాన్యత ఇస్తారు. సమాజ రుగ్మతలను పారద్రోలేందుకు కందుకూరి వీరేశలింగం, రాజా రామ్మోహన్ రాయ్, జ్యోతిబా పూలే వంటి మహనీయులు కృషి చేశారు. సమాజంలో జరుగుతున్న, ఆచరిస్తున్న ఆచార వ్యవహారాల్లో ఉన్న లోపాలను సరిదిద్దాలంటే ప్రజలకు ఆలోచించే శక్తి ఉండాలి. మన పెద్దలు చెప్పారు అంటూ కొన్నింటిని ఆచరిస్తూ పోవడం వల్ల ప్రస్తుత తరాలకు అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలంటే నాటి రోజుల్లో తోలుబొమ్మలాట, వీధి నాటికలు, నాటకాలు వంటివి ప్రధానంగా ఉండేవి. నిరక్షరాస్యత ఎక్కువగా తాండవిస్తున్న తరుణంలో ప్రజల్లో కొంతవరకు ఇవి ఉపకరించేవి. టెక్నాలజీ పెరుగుతూ చిత్రసీమ అభివృద్ధి చెందింది. ప్రజలకు త్వరితగతిన విషయం చేరువ చేయడానికి పత్రికలు, టీవీలు, సినిమాలు ఉపకరిస్తాయి. సున్నితమైన అంశాలను ప్రేక్షకులకు అర్థమయ్యే విధంగా తెరకెక్కించడంలో కొందరు దర్శకులు నిష్ణాతులు. అందులో గోదావరి తీరానికి చెందిన విఖ్యాత దర్శకుడు బాపు ఒకరు. గోదావరి తీరంలో బాపు దర్శకత్వంలో వచ్చిన వంశవృక్షం చిత్రం ఓ అద్భుత కళాఖండం. ఈ చిత్రం ఎన్నిసార్లు చూసినా విసుగురాదు. ఎంతో హృద్యంగా, అడుగడుగునా ఆలోచనాత్మకంగా ముందు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే తపన ఉంటుంది. సత్సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జేవి సోమయాజులు ప్రస్తుత తరానికి చెందినవారు. వారికంటే ముందు 10 తరాలకు చెందిన మహామహులు ఉన్నారు.
సోమయాజులు సకల విద్యా పారంగతుడు. సంస్కృతంలో చేసిన కృషికి మహామహోపాధ్యాయ బిరుదు పొందినవారు. దురదృష్టవశాత్తు ఆయన కుమారుడు గోదావరిలో బోటు తిరగబడడంతో చనిపోతాడు. పసికందుతో ఉన్న కోడలు సరస్వతిని కంటికి రెప్పలా చూసుకుంటారు. ఓ కళాశాలకు చెందిన కాంతారావు సూచనతో చదువులో పడితే కోడలు జరిగిన దారుణాన్ని మర్చిపోతుందని కాలేజీలో ఆమె ఇష్టంపైనే చేర్పిస్తారు. 20 ఏళ్ల యవ్వనవతి కావడంతో అదే కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్న అనిల్ కపూర్ ప్రేమలో పడుతుంది. ఆయనను పెళ్లి చేసుకోవాలని భావిస్తున్నట్లు మామగారు సోమయాజులకు లేఖ ద్వారా తెలియజేస్తుంది. ఎంతో సంస్కారంతో ఆమె నిర్ణయాన్ని ఆయన ఆమోదిస్తాడు. అయితే తన వంశానికి మిగిలింది మనవడు ఒక్కడే కావడంతో వంశవృక్షానికి ఆధారమైన మనవడిని ఇవ్వనని చెబుతారు. కోడలు సరస్వతి తను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. తర్వాత కాలంలో బిడ్డను మరిచిపోలేక తన కొడుకు కావాలని కోరుకుంటుంది. అందుకు సోమయాజులు నిరాకరిస్తాడు. ఆమె గర్భం దాల్చినప్పటికీ ప్రసవంలో ఇబ్బంది వచ్చి బిడ్డను కోల్పోతుంది. జీవితంపై విరక్తితో తను చేసిన పని తప్ప రైటా అనే మీమాంసలో పడిపోయి అనారోగ్యంతో మంచం పడుతుంది. తన వంశవృక్షం ఎంతో గొప్పది అని భావించే సోమయాజులు తన మనవడికి ముందు తరాల గురించి చెబుతున్న సమయంలో ఓ నిజం తెలుస్తుంది. తను అసలు ఆ ఇంటి వంశానికి చెందినవాడు కాదు అని, అక్రమ సంతానం అని తెలుసుకున్న సోమయాజులు పశ్చాత్తాపంతో రగిలిపోతాడు. ఏది సత్యం ఏది నిత్యం అనే భావంలో కొట్టుమిట్టాడుతూ కన్న బిడ్డ కోసం కలవరిస్తున్న కోడలి వద్దకు మనవడిని తీసుకెళ్తాడు. ఆఖరు గడియల్లో ఉన్న కోడలికి ఆమె బిడ్డతో తులసి తీర్థం పోయిస్తాడు. ఓ 100 కథలు కలిపితే వంశవృక్షం వంటి చిత్రం అవుతుంది. బాపు దర్శకత్వం ప్రతిభ అడుగడుగునా కనిపిస్తుంది. దీనికి మాటల రచయిత ముళ్ళపూడి వెంకటరమణ. చిత్రంలో పెద్దగా మాటలు ఉండవు. ప్రతిరోజు కోడలు ఏరు దాటి కాలేజీకి వెళ్తుంది. సాయంత్రం ఆమె వచ్చే సమయానికి లాంతరు తీసుకుని గోదావరి గట్టుకు మనవడితో కలిసి సోమయాజులు వెళ్తారు. ఓ రోజు కోడలు రాదు. మనవడు ఆయనను అడుగుతాడు, తాతగారు అమ్మ రాలేదేంటి? మనవడికి ఆయన చెప్పిన సమాధానం చిత్రం కథ మొత్తాన్ని అర్థమయ్యేలా చెబుతుంది. దారి తప్పినట్టుంది బాబు, అంతే. దీనర్థం కోడలు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని. తెలుగు చిత్రసీమలో అత్యంత ఉన్నత విలువలు కలిగిన చిత్రాల్లో వంశవృక్షం ప్రథమ స్థానంలో నిలిచి ఉంటుంది.
వంశవృక్షం సినిమా రాజమండ్రిలో 20 డేస్ చేద్దామని బాపు గారు, రమణ గారు రావడం జరిగింది. లొకేషన్స్ అన్నీ చూపించేసాము. అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చాము. బాపు గారు ఫోన్ చేశారు, జితు గారు మీ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని తీసుకురండి ఒకసారి. ఎందుకు ముందు చెప్పలేదు ఈ క్షణం చెప్పండి నాకు డౌట్ వచ్చి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన మా అమ్మాయిని చూసి, అప్పుడు దానికి 4-5 ఏళ్ళు, నీ పేరేంటి అడిగారు. లలితా సుబ్బలక్ష్మి అంటే అని చెప్పింది. ఓహో, నువ్వు పాటలు పాడతావు, మీ నాన్న పాడుతుంది పాడుతావు, హలో శంకర్ శాస్త్రి పాడు. ఓహో, మరి నువ్వు సినిమాలో వేషం ఇస్తాను చేయగలవంటే మా నాన్నగారు చెప్తే చేస్తాను. సరేనా రమణ గారితో మాట్లాడినారు. సరే రమణ గారి కిందకి వెళ్ళిన తర్వాత ఇందులో వేషం ఉంది మీ అమ్మాయికి, ఒకటే సీను, కన్నడలో ఒకటే సీను, ఇందులో కూడా ఒకటే సీను అన్నారు. ఓకే అనుకున్నాం. మరి మీకు కూడా వేషం ఉంది కన్నడ సినిమాలో, అది యాక్సిడెంట్ చనిపోతాడు భర్త, అది చెయ్యి ఒకటే చూపిస్తారు, నదులు మునిగిపోయిన తర్వాత మనిషి చూపిస్తారు, ఇక్కడ మేము మనిషి చూపిస్తాం, మీకు ఒక సీన్ ఉంటుంది, మరి చనిపోయే సీను సెంటిమెంట్గా మీకు ఇష్టమా కాదని అడిగారు. ఆర్టిస్ట్ అయిన తర్వాత చనిపోతాడు, పడిపోతాడు, ఎగురుతాడు, గెంతుతాడు, ఎన్ని రకాల వేషాలు చేయాలి కదా, చేస్తాను నేను. ఆ రకంగా అనుకోకుండా మా అమ్మాయికి నాకు ఆ సినిమాలో వేషం వచ్చింది. ఇది గూటాలో షూటింగ్. నెక్స్ట్ వెళ్ళాం. మా అమ్మాయికి ఒకటే డైలాగు. ఆ ఊరు నుంచి బయటికి వెళ్ళాలంటే పడవ మీద వెళ్ళాలి, there no other go. ఆ ఊరు వచ్చిన తర్వాత కాంతారావు నైట్ వాళ్ళ ఇంటి ఉండిపోతే భోజనం పెట్టిన మేడ పక్కేసి పడుకు పెడతారు. వీడు మా మనవడు, మా అబ్బాయి పోయిన తర్వాత వీడితోనే మాకు కాలయాపన అవుతుంది, ఏదైనా నీ పేరు ఏంటి అడుగుతాడు. బృందావనం వేణు గోపాల కిట్టమ చార్లవార్లు అని చెప్పాలి. అక్కడ అలా మేడ మీద 5 స్తంభాలు ఉంటాయి, ఒక్కొక్క స్తంభం దగ్గరికి చెప్పాలి. ఇది రిహార్స్ చేయించారు, టేక్ అన్నారు, చేసేసింది. చేస్తే చాలా అద్భుతమని మళ్ళీ కూడా టేక్ చేయమన్నారు, చేసింది. ఏమనుకున్నా తెలియదు, అక్కడి నుంచి 8 సీన్లు పెట్టేశారు సినిమా, పెంచేశారు వేషం. సినిమాలో ఒకటే సీన్ తెలుగులో 8 సీన్లో అద్భుతమైన డైలాగ్స్తో పాటు మంచి మంచి ఎక్స్ప్రెస్ చేసింది. 3 అవార్డులు వచ్చేదానికి. ఇది మేము కోరుకుంటే రాదు, దైవం. అందులో వంశవృక్షం సినిమాకి సోమయాజులు గారి తండ్రి వేషం మా అన్నయ్య చేశారు, శ్రీపాద పట్టాభి. ఆయన కొడుకు వేషం నేను, నా కొడుకు మా అమ్మాయి. మా అమ్మాయి పెద్ద అయిన తర్వాత ఒడుగు చేస్తారు. ఒడుగు చేయడానికి మా పెద్ద అబ్బాయిని తీసుకెళ్ళారు, వాడి పంచకలు పెట్టి అన్ని ఒడుగు చేశారు. ఇలాగా వంశవృక్షం సినిమాకి మా వంశం నుంచి ఇంతమందిని తీసుకున్నారు. ఇది చాలా చాలా గర్వపడతాం, ఎందుకంటే ఒక సినిమాలో ఇంతమందిని అవకాశం కల్పించారంటే గర్వం కదా. సినిమా రిలీజ్ అయింది, చాలా బాగా ఆడింది. అందులో అనిల్ కపూర్ వాళ్ళ అన్నయ్య గారు హంపాంచ్ అని మన ఊరు పాండవులు హిందీ సినిమా, తెలుగు సినిమా హిందీలో చేస్తారు బాబు గారు. అతను ఇక్కడ లొకేషన్ చూడడానికి వచ్చాడు అమెరికాలో చదువుకుని. ఈ లొకేషన్ చూసిన టైంలో వేషం కావాల్సి వస్తే అతను ఏమని అడిగితే అనిల్ కుమార్ వేశాడు. దాంతో ఫస్ట్ పిక్చర్ అది అయిపోయింది అతనికి. ఆ రకంగా ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఏది మంచి విషయం చెప్పాలంటే ఆ గొప్ప సినిమాలో నా వేషాన్ని పెంచారు. నాకు 4 సీన్లు, మా అమ్మాయికి 8 సీన్లు పెట్టారు.